హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని కుర్మల్గూడలో కుర్మల్గూడలో ఉన్నటువంటి ఇందిరానగర్ కాలనీలో మనకి వంద గజాల నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్నది డైరెక్ట్ ఓనర్ నెంబరే అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తామండి. ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. సో ప్రాపర్టీ లొకేషన్ కనుక చూసుకున్నట్టయితే మనకి బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని కుర్మల్గూడలో వస్తుందన్నమాట. మనకి నాదర్గుల్ నుంచి మల్లాపూర్ వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి దగ్గరలో ఉన్నటువంటి ఇందిరానగర్ కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. నార్త్ ఫేస్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి ఇరవై ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట. మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కేవలం హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. రోడ్కి చాలా నియర్ బై వస్తుంది. ఎవరికైతే తక్కువ బడ్జెట్లో రోడ్కి దగ్గరలో కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఏదైతే నేను నిల్చున్న రోడ్ ఏదైతే ఉందో మనము ఇది ఇరవై ఫీట్ల రోడ్ అనమాట. ప్రాపర్టీ అయితే నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి మనకి ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్ వస్తుంది. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి ట్వంటీ ఫీట్స్, పొడవు మనకి ఫార్టీ ఫైవ్ ఫీట్స్ వస్తుంది అనమాట. ట్వంటీ ఫార్టీ ఫైవ్ మనకి వంద గజాలు అయితే వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. L R S full paid, G plus one పర్మిషన్తో మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేసిర్రు. ప్రాపర్టీ వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అండి. దీని మీద మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు మనకి బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్ వస్తుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసరికి మనకి ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, మున్సిపల్ వాటర్ కానీ మనకి అన్నీ అయితే ఉన్నాయన్నమాట. రోడ్ అయితే ఒకటి లేదు. రోడ్ కూడా మనకి ఫ్యూచర్లో ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఫ్యూచర్లో మనకి రోడ్ కూడా వస్తుందన్నమాట. మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మనకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో అయితే వస్తుంది. సో ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి మాట్లాడదాం. సో చూసుకోవచ్చు, ర్యాంప్ అయితే మనకి ఎత్తులో ఇవ్వడం జరిగింది. బ్లాక్ కలర్ గ్రానైట్తో మనకి ఫినిషింగ్ ఇచ్చిర్రు. అలాగే ఇది మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్తో మనకి ఫినిషింగ్ ఇచ్చిర్రు. పైన మనకి ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు చిన్నపాటి ఆల్టో కార్ లాంటి కార్ అయితే మనకి పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఒక రెండు బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. రైలింగ్ కూడా ఉందన్నమాట. మెట్ల కింద మనకి ఆ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసిర్రు. వాష్ ఏరియా చూసుకోవచ్చు. ట్యాప్స్ కూడా మనకి కనెక్షన్ అయితే ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి ఈస్ట్ సైడ్ అవుతుంది. మనకి హౌస్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ గల్లీ వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి టూ ఫీట్స్ గల్లీ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ మనకి బోర్ అయితే ప్రొవైడ్ చేసిర్రు. నాలుగు వందల యాభై ఫీట్ల వరకు బోర్ అయితే మనకి వేసిర్రు అనమాట. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. బోర్ వాటర్తో పాటు మనకు మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫుల్ వాటర్ అయితే ఉంటుంది ప్రాపర్టీకి. అలాగే ఇక్కడ మనకి వాటర్ సంప్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. రెండు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ స్టోరేజ్ సంప్ అనేది ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోరు కంప్లీట్గా ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేసిర్రు అనమాట. చూడవచ్చు, మంచి డిజైన్ తోటి మనకి ప్రొవైడ్ అయితే చేసిర్రు అనమాట. ఒకసారి మనం లోపల కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకి హాల్. ఇది చాలా స్పేసియస్గా ఉంది. చిన్న ప్రాపర్టీ అయినప్పటికీ కూడా చాలా స్పేసియస్గా అయితే వీళ్ళు డిజైన్ చేసిర్రు మంచి ప్లానింగ్తో. ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్ సైడ్ అవుతుంది కాబట్టి మనకి వాస్తు ప్రకారం ఇక్కడ కూడా ఒక డోర్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి ఎంటైర్ హౌస్ కూడా మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్తో ఫ్లోరింగ్ ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి ఇక్కడ ఒక విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే నాకు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే అటాచ్ మనకి బాత్రూమ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చిర్రు. అలాగే ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సో ఒకసారి మనము ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే కిచెన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. కిచెన్లోనే సపరేట్గా పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, పూజా రూమ్ చాలా అందంగా చిన్నగా అయినప్పటికీ కూడా మంచిగా డిజైన్ చేసిర్రు. వెంటిలేషన్ కోసం అక్కడ మనకి కిటికీ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ఇది కిచెన్. ఇది ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఎల్ షేప్లో ఉంటుంది. మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి ఇక్కడ విండో కూడా ప్రొవైడ్ చేసిర్రు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకి అక్కడ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. చిన్న కంజెస్టెడ్గా ఉంటుంది. సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. మనకి కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు అనమాట. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. సో ఒక ఇద్దరు మనకి వర్క్ చేసుకునే విధంగా ఈజీగా మనకు ఉంది అనమాట ఇక్కడ చూసుకున్నట్టయితే. అలాగే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ చూసే ముందు మనకి ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ టీవీ ఏరియా అనేది ఇక్కడ మనం పెట్టుకోవచ్చు, చూసుకోవచ్చు. చాలా స్పేసియస్గా అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ మనకి ఈజీగా డబల్ కాట్ మంచం అయితే పట్టేటట్టు చాలా విశాలంగా అయితే ఇచ్చారనమాట. మనం సెల్ఫ్లు చూసుకోవచ్చు. ఇక్కడ బీరో పాయింట్ అనేది ఇక్కడ వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి వెంటిలేషన్ కోసం మనకి ఒక విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. చాలా అందంగా లైట్ కలర్స్ తోటి మనకి ఇచ్చారనమాట. ఫ్లోరింగ్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. చూసుకోవచ్చు, అటాచ్ బాత్రూమ్ ఇది. అటాచ్ బాత్రూమ్ మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. చాలా స్పేసియస్గా అయితే ఉంది. చూసుకోవచ్చు, టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అనేది మనకు వాడడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ముందే మనకి కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసి చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ అనేది మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. చూసుకోవచ్చు, ఇండియన్ స్టైల్లో చాలా స్పేసియస్గా పెద్దగా ఇచ్చారనమాట. టైల్స్ కూడా క్వాలిటీ టైల్స్ అనేది మనకి మెయింటైన్ చేయడం జరిగింది. అలాగే ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి మన వెంటిలేషన్ కోసం రెండు కిటికీలు అయితే ప్రొవైడ్ చేసారనమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. అలాగే మనము ఫ్లోరింగ్ వచ్చేసరికి కంప్లీట్ మనకి హౌస్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. లైట్ కలర్తో చాలా అందంగా మనకి క్రియేట్ అయితే చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ షెల్ఫ్లు అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు, చూసుకోవచ్చు షెల్ఫ్లు. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అండి. ప్రాపర్టీ వచ్చేసరికి చుట్టూ కూడా సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. చిన్న ప్రాపర్టీ అయినప్పటికీ చుట్టూ కూడా సెట్ బ్యాక్ అనేది మనకి ప్రొవైడ్ అయితే చేసిర్రు అని చెప్పొచ్చు అనమాట. దీని మీద ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ట్వంటీ పర్సెంట్ మనకి ఇనిషియల్ పేమెంట్ మీరు భరించుకుంటే మనకి ఎయిటీ పర్సెంట్ అనేది బ్యాంక్ ద్వారా లోన్ కూడా వస్తుంది అనమాట. ప్రాపర్టీ క్లియర్గా ఉంటుంది. రోడ్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. మనకి నాదర్గుల్ నుంచి మల్లాపూర్ వెళ్ళేటువంటి రోడ్కి చాలా నియర్ బై అయితే వస్తుందన్నమాట. సో చూశారు కదండి, ప్రాపర్టీ వచ్చేసరికి మనకి బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని కుర్మల్గూడలో వస్తుంది. మనకి ఏదైతే అక్కడ కనిపిస్తున్న పెద్ద రోడ్ ఏదైతే ఉందో, వెహికల్ కనిపిస్తుంది కదా, ఆ రోడే మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కేవలం మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి ఇరవై ఇంటూ నలభై ఐదు, రోడ్ ఫేసింగ్ ట్వంటీ వస్తుంది. పొడవు వచ్చేసరికి నలభై ఐదు ఫీట్లు వస్తుంది. టోటల్గా మనకి వంద గజాలు వస్తుంది అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి ఇరవై ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట. L R S full paid, G plus one permission తోటి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకి నాదర్గుల్ నుంచి ఈ ప్రాపర్టీకి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. అలాగే మల్లాపూర్ నుంచి మనకి కేవలం రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే ఆదిబట్ల టీసీఎస్ నుంచి మనకి కేవలం నాలుగున్నర నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. అలాగే మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మనకి కేవలం పదకొండు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకి పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి బాలాపూర్ నుంచి మనకి కేవలం ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి వంద గజాల నార్త్ ఫేస్ ఇల్లు కాబట్టి యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో ఇంకా తగ్గిస్తారు. ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసి మీరు విజిట్కి రావచ్చు అనమాట. చాలా తక్కువ ధరలో వస్తుంది. మీరు ఒకసారి ఓనర్తో కాంటాక్ట్ అయ్యి ఒకసారి మాట్లాడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.